కోట్లకు కోట్లు భూములు కబ్జా చేసిన వైసీపీ నాయకులు, చంద్రబాబు దగ్గరకు క్యూ కట్టిన వైసీపీ ప్రభుత్వ బాధితులు, మీకు న్యాయం చేస్తామంటూ బాబు హామీ. పార్టీ కేంద్ర కార్యాలయంలో వినతులు స్వీకరించిన సీఎం సమస్యల పరిష్కారానికి హామీ. పది కోట్ల రూపాయల విలువైన ఆస్తులను లాక్కున్న ఎమ్మెల్సీ తలశిల రఘురాం చంద్రబాబుకి అందిన ఫిర్యాదు. ముప్పై ఎనిమిది లక్షల రూపాయల నగదు, ఆస్తిపత్రాలు తీసుకెళ్లిన మాజీ మంత్రి శంకర్ నారాయణ బాధితుల ఫిర్యాదు. వైసీపీ హయాంలో ఇసుక అక్రమ రవాణాను అడ్డుకున్నందుకు కేసులు బనాయింపు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకి వైసీపీ బాధితుల మొర. అన్న క్యాంటీన్కు లక్ష రూపాయల విరాళం అందించిన వృద్ధురాలు బేబీ సరోజిని.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా దారికి దీపము నీవై రాష్ట్రము నేలగరావా రావా. నాయకుడా, నాయకుడా, మళ్ళీ నువ్వే రావాలి. నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా, నాయకుడా, మా తోడై నువ్వుండాలి. మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.